ఎట్లయితే ఏముంది పంకజామే. పైగా సేవలని పెద్ద పెద్ద మాటలు.
కరెక్ట్
నేనేమనలే, ఊ అన్నా, కరెక్టే అన్నట్టు ఊ అన్నా.
నువ్వు ఎందుకు ఎదుర్కోతున్నావు? నువ్వు కెమెరాలో లేవు కదా.
నేను దాంట్లో సున్నిపోతానా?
ముందు ట్యాప్ నువ్వు.
నేను డైలాగులా ఏం చెప్పినా?
టేస్ట్ చూడండి అత్తయ్యా.
మొత్తానికి పంకజం పట్టుదల గలది. రూపాయి రూపాయి పోగేసి ముందు ఇంకా దానికన్నా ముందు ఏందో చెప్పాలి కదా.
రెడీ.
ఏంటి నిలబడు, ఏంటి నిలబడలే.
నేను నిలబడతా.
చింగర్ మొహం నాన్న, సేవలు అంటే సేవలు, మాకెప్పుడు సేవలు చేసినవి?
నేను చెప్పే డైలాగ్ ఒకటి, నీ డైలాగ్ ఒకటి.
చెప్పు చెప్పు.
నేను బెంగళూరులో చెప్తాను అన్న.
పైగా పెద్ద పెద్ద మాటలు సేవలంట.
నువ్వే ఏంటత్తయ్య మరి అంత తీక్షణంగా ఆలోచిస్తున్నావు? సారీ సారీ, ఆలోచిస్తున్నావు కాదు, చూస్తున్నావు.
ఓ తింగర్ మొహం నాన్న, రూపాయి బిల్లలతో కొనండి.
కింద ఏం నేను నీ నుంచి చెప్పాలనా?
కెమెరాకి వెళ్ళి చూడమంట.
ఒపీనియన్ ఒపీనియన్
గూగుల్ కూడా సలహా అడుగుతామని అంట నేను.
వద్దు, సలహాలు అనకూడదు, సలహాలు అనకూడదత్త.
నాకు రాదమ్మే.
ఫోటో ఎందుకు తీస్తున్నారు అత్తయ్య అంట. అంటే ఒకసారి గూగుల్ ఒపీనియన్ కూడా కనుక్కుందామని నీ వంట మీద అంటావు.
ఓపెన్ చేసినాక టీవీ అంటాం
నువ్వు నీ డైలాగ్ ఎప్ప చెప్పే ముందు.
గూగుల్ ఓపెన్ నాకు రాదు
గూగుల్ ఒపీనియన్, ఒకసారి గూగుల్ ఒపీనియన్ కూడా కనుక్కుందామని నీ వంట మీద అంతే.
కదా.
గిన్నె నీకులే నేను పట్టుకుంటా, ఇలా పట్టుకో గిన్నె ఒకసారి అన్నావు, నేను పట్టుకెళ్ళి చూసి నాకెళ్ళి చూడు, మళ్ళీ సెల్లుకెళ్ళి చూసి నాకెళ్ళి చూసి రెండో టిప్పు
నువ్వు
ఎట్లా నన్ను ఎన్నో చెప్తా.
ఇట్టా ఈడ సెల్లు ఉంది కదా, అంతే సేమ్ అంతే. ఇప్పుడు సెల్లు నీ చేతులు ఉంది
నీ కళ్ళు ఎగిలిల్లట బొంగు పోసాను.
అంతే. అర్రే అంతే, విన్నావా?
కళ్ళు అడగాలొచ్చాయి నాకు, కళ్ళు కనిపిరేవు కదా అర్థం. సరేలే నాది నేను చెప్తాలే. పొద్దున బండ తుడిచినప్పుడు
పొద్దున ఇల్లు ఉడిచేటప్పుడు ఈ డోర్ కూడా కొంచెం క్లీన్ చేయొచ్చు కదా, ఇది కూడా నేనే చెప్పాలనా?
నువ్వు అన్ని మాట చెప్పాకు, ఓకేనా? రెడీనా? సేవలా
కళ్ళెందు ఇదేముంది, అది కాదు
అట్లా ఎత్తలే, ఇక్కడ ఏముందో చూడు ఒకసారి అంట.
కాదత్త,
కళ్ళ ఎక్స్ప్రెషన్
ఉండు.
రెడీనా? పొద్దున ఇల్లు దులిపేటప్పుడు ఈ డోర్ దులిపడమే కదా నువ్వు చెప్పింది.
ఇండ్లు క్లీన్ చేసేటప్పుడు పొద్దున ఇండ్లు క్లీన్ చేసేటప్పుడు ఈ డోర్ కూడా కొంచెం క్లీన్ చేయొచ్చు కదా, అది కూడా నేనే చెప్పాలనా? అంతే.
పొద్దున ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఈ డోర్ కూడా కొంచెం దుమ్ము దులిపొచ్చు కదా, దీనికి దుమ్ము పట్టింది.